నమస్తే, welcome to Vennela Flutes. నమస్తే, welcome to Vennela Flutes. ఈరోజు నేను సెవెంత్ హోల్ లేకుండా F middle Hindustani six hole flute చేశాను. డయామీటర్ ఈ విధంగా ఉంది. మీకు నా అడ్రస్ చెప్పాలని నందికొట్కూరు, నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్. నా పేరు మల్లికార్జున. వెన్నెల ఫ్లూట్స్ తరపున నేను ఫ్లూట్ చేస్తున్నాను నా పేరు మీద. ఈ ఫ్లూట్ వచ్చేసి కృష్ణయ్య సారు, శ్రీకాళహస్తి సార్. అంతకుముందు కర్ణాటక ఎయిట్ హోల్స్ ఫ్లూట్ పంపించాను. ఇప్పుడు ఓన్లీ సిక్స్ హోల్స్ ఫ్లూట్ మాత్రం పంపిస్తున్నాను. పంచమ హోల్ లేకుండా ఈజీగా స్వరం పంచమ డైరెక్ట్ ఓపెన్లో పలుకుతుంది. సెవెంత్ హోల్ ఉండదు. గమకం కోసము ఇది ఇది ఉండదు. వాళ్ళు అలా అలాగే అడిగారు వాళ్ళ గురువు గారు, అతను కృష్ణయ్య సార్ కూడా. ఇప్పుడు నేను ఇది ప్లే చేస్తాను తాన్పూరం మీద. ఇది పంచమము షడ్జమము కరెక్ట్ సెట్ అయితే తాన్పూర ఫ్లూట్ పర్ఫెక్ట్ ఉన్నట్లండి. చూపిస్తాం మరొకసారి. ఈ విధంగా ఉంటుందండి. ఇలాంటివి సెవెంత్ హోల్ లేకుండా చాలామంది చెన్నై నుంచి ఫ్లూట్స్ పూర్వం వచ్చేటివి. అలాంటి ఫ్లూట్స్ ఎవరికైనా సెవెంత్ హోల్ లేకుండా only six six holes Hindustani Hindustani model ఇది, కానీ సెవెంత్ హోల్ ఉండదు. మీకు కావాల్సిన వాళ్ళు రెండు వేల షడ్జమం తీసుకోవచ్చు. రెండు వేల షడ్జమం తీసుకుంటే హిందూ కర్ణాటక అవుతుంది. ఇలాంటి ఫ్లూట్ కావాలన్న వాళ్ళు కాల్ చేయొచ్చు. Eight zero seven four three two zero double six one. చాలామంది వాడుతున్నారు సీనియర్లు సెవెంత్ హోల్ లేకుండా. అలాంటి వాళ్ళకు నా విన్నపం అంటే వెన్నెల ఫ్లూట్స్ పర్ఫెక్ట్గా సెవెంత్ హోల్ ఇక్కడ పంచమ హోల్లో ఓపెన్లో పలికే విధంగా చేస్తుంది. మీరు గమనించి ఆర్డర్ ఇస్తే నేను ఫ్లూట్ చేసి సింపుల్గా తక్కువ రేట్లో మంచి ఫ్లూట్స్ మీకు అందుబాటులో తీసుకున్న. తక్కువ రేట్లు అంటే మ్యాక్సిమం పూర్తి పై స్థాయిలో ఉన్న ఫ్లూట్స్ను నా కూలీల వరకు నేను వర్క్ చేసి నాకు బ్యాంబు ఖర్చు వరకు మంచి ఫ్లూట్ రావాలంటే బ్యాంబూస్ ఖర్చు అవుతాయి కాబట్టి బ్యాంబు ఖర్చు మాత్రమే తీసుకొని నేను flutes సేల్స్ చేస్తున్నాను. ఇది వృత్తిగా చూస్తూ కూడా ప్రవృత్తిగా ఎక్కువ ఇష్టపడి చేస్తున్నాను కాబట్టి దయచేసి తెలుగు వాళ్ళు ఎక్కడ ఏ ప్రప ప్రపంచంలో ఏ మారుమూలు ఉన్నప్పుడు కూడా కాల్ చేసి నన్ను వాట్సాప్లో సంప్రదిస్తే మీకు మంచి flutes మీ ఉన్న ఊరికే నేను చేర్చడానికి ప్రయత్నం చేస్తానండి. ఈరోజు ప్రపంచం అంతా నా flutes వెళ్తున్నాయి. భారతదేశంలో ఎక్కడ తెలుగు వాళ్ళు ఉన్నా, ప్రపంచంలో ఎక్కడ తెలుగు వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళకు నేను అందజేస్తున్నాను ఏదో విధంగా. మీరు గమనించి ఫ్లూట్ని ఇష్టపడే తెలుగు వాళ్ళు ఎవరైనా సరే ఏది ఎక్కడున్నా నాకు కాల్ చేస్తే ఖచ్చితంగా మీకు మంచి flutes ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాను. సంకల్పం దీక్ష తీసుకొని చేస్తున్నాను ఇది. ధన్యవాదాలు. కృష్ణ సార్కి మరొకసారి ధన్యవాదాలు ఫ్లూట్ ఆర్డర్ ఇచ్చినందుకు.